నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మాజీ భర్త పాస్పోర్ట్ లేకుండా అమెరికాకి వెళ్ళిపోయాడు. ఇట్లా పాస్పోర్ట్ లేకుండా ఏ విధంగా అమెరికాకు వెళ్ళాడు అని అన్నది supreme court contempt of court నోటీసులు ఇవ్వడం జరిగింది. మైనర్ పిల్లల కస్టడీ కేసు పెండింగ్లో ఉంటుండగా పాస్పోర్ట్ లేకుండా అమెరికాకు వెళ్ళిపోయాడు. ఈ విషయం చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది గౌరవ సుప్రీంకోర్టు. తన దగ్గర ఉన్న 10 సంవత్సరాల మైనర్ పిల్లవాడిని మాజీ భర్త హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి అమెరికాకు వెళ్ళిపోయాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సదరు భర్త ఒరిజినల్ పాస్పోర్టు కోర్టు కస్టడీలో ఉంది. కోర్టు కస్టడీలో ఉంటుండగా యుఎస్ఏ ఎలా వెళ్ళాడు అని అన్నది చాలా అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కలిసిన మాజీ భర్తకు ఆదేశాలు ఇచ్చారు, ప్రతి డేట్ ఆఫ్ హియరింగ్కి కోర్టుకి అపేర్ అవ్వాలని. అయినా కూడా అదేమీ లెక్క చేయకుండా ఆయన అపేర్ అవ్వలేదు కోర్టుకి. ఇట్లా కోర్టు ఇచ్చిన ఆదేశాలను లెక్క చేయకుండా వెళ్ళిపోయినందుకు మాజీ భర్తకు కోర్టు ధిక్కరణ నోటీసులు అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పాస్పోర్ట్ అన్నది కోర్టులో డిపాజిట్ చేస్తే ఆయన అమెరికాకి ఎలాగ వెళ్ళాడు, ఇది ఆలోచించవలసిన విషయం అని చెప్పేసి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది కోర్టు. Thank you.